Start.
Good morning. ఇప్పుడు వేమన శతకంలోని 5వ పద్యం చెప్పుకుందాం. మిరప గింజ చూడ మీద నల్లగ నుండు, కొరికి చూడలోన చురుకుమనును, సజ్జనులగువారి సారమిట్లుండురా, విశ్వదాభిరామ వినురవేమ. మరొకసారి. మిరప గింజ చూడ మీద నల్లగ నుండు, కొరికి చూడలోన చురుకుమనును, సజ్జనులగువారి సారమిట్లుండురా, విశ్వదాభిరామ వినురవేమ. ఈ పద్యం యొక్క భావం చెప్పుకుందాం. మిరప గింజ, మిరపకాయ అంటాం కదా, వర్రకాయ, మిరపకాయ, మిర్చి. ఆ గింజలు చూడటానికి నల్లగా ఉంటాయి. మిరప గింజ నల్లగా ఉంటుంది, కానీ కొరికి చూసామా చురుక్కుమంటుంది, అబ్బా కారము అని మనము ఎగిరి గంతేస్తుంటాం అన్నమాట. అలాగా సజ్జనులు అంటే మంచి ప్రవర్తన, మంచి పాండిత్యం గల వ్యక్తులు, వారి సారము కూడాను ఇలాగే ఉంటుంది. మంచి వారి గుణములు, వాళ్ళు బయటికి మామూలుగా కనిపిస్తారు కానీ లోపల చాలా తెలివితేటలతో నిండి ఉంటుందని ఈ పద్యం యొక్క భావము. మరొకసారి. మిరప గింజ చూడ మీద నల్లగ నుండు, కొరికి చూడలోన చురుకుమనును, సజ్జనులగువారి సారమిట్లుండురా, విశ్వదాభిరామ వినురవేమ. పిల్లలు, పెద్దలు అందరూ కూడా పద్యాలు విని, చిన్న చిన్న పద్యాలు నేర్చడానికి బాగుంటాయి. అందరూ నేరుస్తారని ఆశిస్తున్నాము. Thank you.